అందరం వచ్చిన వనంగానే తింటుంది లోపల.
ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ విజయదశమి మీ ఇంట్లో మీ పుట్టింట్లలో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా పుట్టింటికి వచ్చేసాము వరంగల్. సో ఈరోజు అయితే మేము అమ్మవారికి బోనం తీసుకెళ్తున్నాం అన్నమాట. చూసేయండి వీడియోలో ఎలా ఉంది ఏంటి అని అనేది కమెంట్స్లో చెప్పండి.
అది వంగాలి.
ఓకేనండి. మీ కంఫర్టబుల్ ఉందా?
కంఫర్టబుల్ లేకపోతే కొంచెం ముందుకు అనుకో.
ఓకేనా?
బట్ట కూడా ముందుకు అనుకో. ఓకే, అది మీద ఇబ్బంది పడదు. మెల్లగా నొప్పునే చెప్తే
ఉండాలిగా. ఇంకా కొంచెం, ఇంకా కొంచెం ఇంకా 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 ఇంకా.
ఇంకా రైట్, ఇప్పుడు
చాలే. కుడికాలు పెట్టు బయట. కుడి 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 కుడి. ఓకే.
సో చూస్తున్నారు కదా, మేమైతే పోచమ్మ తల్లికి బోనం ఎత్తుకొని అయితే బయలుదేరామన్నమాట.
అంతే కదా, అందుకనే నువ్వురా.
సో ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అయితే బోనం తీసుకెళ్తానని మొక్కుకుందంట. ఆషాఢ మాసంలో తీసుకెళ్లాల్సిన బోనం ఇప్పుడు తీసుకెళ్తున్నారు ఏంట్రా అనుకుంటున్నారా? సో ఆషాఢ మాసంలో కుదరని వాళ్ళైతే దసరా సెలవుల్లో అయితే కొంతమంది చాలా మొక్కులు ఉంటాయి కదా, వాటిని తీర్చుకుంటారనమాట. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసాక డిసప్పాయింట్ అయితే అయ్యాం, ఎందుకంటే మా మమ్మీ అయితే చాలా చాలా కోప్పడింది, పూజారి లేడని చెప్పి తాళం వేసుకొని ఉన్నాడని చెప్పి. అమ్మవారు అయితే చాలా చాలా అందంగా కూర్చొని ఉన్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారికి బోనం సమర్పించి చీర జాకెట్ని అయితే అందజేస్తుంది మా మమ్మీ. పాపం డిసప్పాయింట్ గా ఉంది ఈ ఒక్క విషయంలో మాత్రం, అందుకోసం అని కోపం వచ్చింది మమ్మీకి. అండ్ ఈ పెద్ద ఆవిడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ వంద సంవత్సరాల నుంచి మేమే పూజ చేస్తున్నాము, మా కుటుంబస్తులమే వంశపారపర్యంగా.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు దేవునికి? వీళ్ళే పూజ.
కానీ కొత్తగా వీళ్ళు ఎవరో వచ్చి వీళ్ళు తీసుకున్న కాడి నుంచి అయితే ఇట్లా చేస్తున్నారమ్మా, మా కుటుంబమే మంచిగా వంద సంవత్సరాల నుంచి చేసుకొచ్చి నిష్టగా మంచిగా ఉండి పూజ చేస్తున్నాం అని చెప్పింది.
సో మా వాళ్ళందరూ జాగ్రత్తగా వింటున్నారన్నమాట వాళ్ళు చెప్పిన మంత్రాలు.
ఏమంటావు మరి? అంటే అంటే వంద సంవత్సరాలు ఆ సంవత్సరం తాగేస్తాను. పోతురాజు తాతకు కూడా పెట్టాలి. మూడు సార్లు పెట్టాలి. అది ఎట్లా తీస్తావు? అగరబత్తీలు తీయండి, నేను తీస్తాను. ఇట్లా పట్టుకో.
కోడి కోడినైతే ఇప్పుడు అమ్మవారి ముందు మొక్కు చెల్లించాలండి. అంటే మొక్కు చెల్లించడం అంటే ఆ కోడి ఏదైతే ఉందో అది ధాన్యం తినాలన్నమాట. మనం వేసిన ధాన్యం అమ్మవారి ముందు అది ధాన్యం తింటే మన మొక్కు అమ్మవారు అందుకున్నట్టు లెక్క అన్నమాట. సో ఇప్పుడైతే ఆ కార్యక్రమం అయితే నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కోడి తినలేదండి. మేము ఎప్పుడైతే అందరం వచ్చాము అని అని అన్నామో అప్పుడు వెంటనే తినిందనమాట. అంటే అమ్మవారు అందరూ ఉండి చెల్లిస్తున్నారా మొక్కు లేదా అని అని కూడా చూస్తదంట. సో అందరం వచ్చినామమ్మ తిను అని అనగానే తినింది. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది ఈ ఒక్క విషయంలో అయితే.
అందరం వచ్చిన అనంగానే తింటుంది లప్పలు.
ఆ పెద్దావిడైతే కోడిని కట్ చేసి అండ్ కాళ్ళు అండ్ రెండు ఈకలు తీసుకొని అయితే గుడిలో కడతారంటండి. అంటే మనం మొక్కు చెల్లించినట్లుగా లెక్క అనమాట అక్కడ. సో తప్పించిన తలలు మాత్రం ఇక్కడ పోతురాజు స్వామి బ్యాక్ సైడ్ అయితే పెట్టారు. అది కూడా చూపిస్తాను మీకు, చూడండి వీడియోలో. సో ఫైనల్గా మొక్కు అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం కొంచెం ఖుషిగా అయితే ఉన్నాం. I hope మీ అందరికైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So enjoy the video and మళ్ళీ ఇంకొక వీడియోతో ముందుకు వస్తాను.
పెట్టు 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 పెట్టు. ఇదిగో ఇటు తిరుగు, ఇటు తిరుగు, పెట్టుకొని ఇటు తిరుగు, ఇటు తిరుగు.
బాయ్.
సరే పట్టు.
ఫోన్ పట్టబోతున్నారు.